దుగ్గిరాల మండలం చినపాలెం గ్రామంలో వైన్ షాపు వద్దంటూ మహిళలు ఆందోళన చేశారు. గ్రామంలోని అడ్డరోడ్లో వైన్ షాపు ఎదుట మహిళలు బైఠాయించి నిరసన తెలియజేశారు.
దుగ్గిరాల మండలం చినపాలెం గ్రామంలో వైన్ షాప్ ఎదుట బైఠాయించిన మహిళలు ఆందోళనకు దిగారు. గ్రామంలోని అడ్డరోడ్లో కొందరు వైన్ షాప్ ఏర్పాటు చేశారని, దానివల్ల తమకు తీవ్ర ఇబ్బందిగా ఉందంటూ నిరసన తెలియజేశారు. వైన్ షాప్ ఎదుట బైఠాయించి ప్లకార్డులు ప్రదర్శిస్తూ ఆందోళన వ్యక్తం చేశారు. గ్రామంలోని అందరం ఈ అడ్డరోడ్డు మీదుగానే రాకపోకలు సాగించాల్సి వస్తుందని, ఇక్కడ వైన్ షాప్ ఏర్పాటు చేయటం వల్ల తమకు ఇబ్బందికరంగా ఉందని మహిళలు వాపోయారు. అయితే ఈ వైన్ షాపు గతంలో పెదపాలెం వద్ద ఉండగా అక్కడ గ్రామస్తులు వ్యతిరేకించడంతో కొత్తగా చినపాలెం అడ్డరోడ్లు ఏర్పాటు చేశారు.
పేరు అరుణ అండి, చిన్నపాలెం మాది. నా పేరు అరుణ, మా చిన్నపాలెం గ్రామ వాస్తవ్యురాలని. మేము రోజు వచ్చి బస్సు ఎక్కాలన్నా, స్కూల్ పిల్లలు బడికి వెళ్ళాలన్నా కానీ ఈ చిన్నపాలెం అడ్డు రోడ్డు ప్లేస్ దగ్గర నుంచి ఊళ్ళోకి వెళ్ళాల్సిన పని అనమాట. తెల్లారు లేచిన దగ్గర నుంచి మేము ఇదే దారి గుండానే మేము వెళ్లాల్సి ఉంది. కానీ ఇప్పుడు ఇక్కడ బ్రాందీ షాప్ పెట్టడం వల్ల మాకు ఆడవాళ్ళకు భద్రత లేదు, మాకు ఆడపిల్లలకి స్కూల్కి వెళ్ళడానికి భద్రత లేదు, మాకు ఎప్పుడు ఏ పరిస్థితుల్లో మేము ఏమవుతాం కూడా మాకు తెలియని పరిస్థితి అనమాట. మాకు ఊళ్ళోకి బస్సు సౌకర్యం కూడా లేదు, ఊళ్ళోకి కూడా రాదు బస్సు, ఒక ఆటోలు సరిగ్గా రావు. మేము ఇదే దారి గుండా ప్రయాణించాల్సి ఉంది. ఈ రోజు ఇవాళ ఈ తాగుబోతుల మధ్యలో మేము ఎట్లా కదలాల్సి ఉంది, ఎట్లా నడవాల్సి ఉంది, మరి ఆలోచించి ప్రభుత్వం చర్య తీసుకొని ఈ బ్రాందీ షాపులు ఇక్కడి నుంచి ఎత్తేయాల్సిన కోరుతున్నాం మేము. ఈ రోజు మేము అందుకే ఈ రోజు బస్సు ఆపి మరి మేము ధర్నా చేశాము. ఈ రోజుతో కనుక దీని ప్రాబ్లం సొల్యూషన్ చేయకపోతే, సాల్వ్ చేయకపోతే మేము దీన్ని ఇంకా ఉధృతం చేస్తాం. నిన్న నిన్న వచ్చేటప్పుడు స్కూల్ పిల్లల బస్సు కూడా ఆపి స్కూల్ పిల్లల బస్సు కూడా ఈ తాగుబోతుల లోపలికి రానివ్వట్లా. బస్సు సౌకర్యం లేక స్కూల్ పిల్లల బస్సు లోపలికి రానిక పిల్లలు ఎలా చదువుకుంటారు? స్కూల్ పిల్లలు ఎలా ఎలా బయటికి వెళ్ళి స్కూల్ బళ్ళకి ఎలా వెళ్తారు? మాకు ఇవాళ స్టార్టింగ్ లోనే ఇన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నామంటే రేపు ఉండంగా ఉండంగా మరిన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి మాకు. మాకు నగలు కూడా పోయింది. ఇక్కడ వెళ్ళే ఆడవాళ్ళకి రెండు మూడు సార్లు చైన్లు దొంగతనాలు చేయడం జరిగింది ఈ దారిలో. మాకు మెళ్ళో మెళ్ళో నగలు లాక్కెళ్ళి పరిగెత్తుకెళ్లారు. రేపొద్దున ఇప్పుడు ఈ రోజు బయట పరిస్థితి ఎలా ఉంది, ఐదేళ్ల పిల్లల దగ్గర నుంచి అరవై ఏళ్ల పిల్లల వరకు, ముసలాళ్ళ వరకు అత్యాచారాలు గురవుతున్నారు. రేపు మాకు రక్షణ ఏంటి ఇక్కడ? మేము ఏడు గంటలు ఎనిమిది గంటలకు కూడా మేము నైట్ బస్ దిగి నడుచుకుంటూ రావాలి. ఇక్కడ పగలే మాకు బస్ ఎక్కాలంటే భయంగా ఉంది. ఇంతమంది తాగుబోతుల మధ్యలో మేము అసలు ఒక మనిషి నుంచొని బస్ ఎక్కాలంటే కూడా మాకు చాలా భయంగా ఉంది. మాకు రక్షణ కావాలి, మా ఆడవాళ్ళకి రక్షణ కావాలి.